Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలు అమ్మడానికి చాలానే వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది తెలుసుకుందాం. భారత్లోని మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది. ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్ యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటు, 1940 సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజుబొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేట్ ఎందుకు, మీరు కూడా మీ లక్ను పరీక్షించుకోండి. వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఒక 500 నోటుతో మీరు వేలు పొందొచ్చు. అయితే కొన్ని షరతులు ఉంటాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. సీరియల్ నెంబర్లు సహా చాలా విషయాలు ఉంటాయి. ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా మారుతాయి. వాటిని కొనేందుకు చాలామంది రెడీగా ఉంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోట్పై సీరియల్ నెంబర్ 2 సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు 5,000 పొందే ఛాన్స్ ఉంది. అంటే మీరు ఆ నోటుకు బదులు 10,000 పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. మీకు పాత నోట్లను అమ్మకానికి మంచి అవకాశం ఉన్నప్పటికీ కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. అందరికీ తెలిసినదే అయినా పాత నోట్లు లేదా నాణాలు విలువైనవి కావాలంటే అవి మంచి కండిషన్లో ఉండాలి. ఉదాహరణకు పాత నోట్ల మీద హాలిగ్రాఫిక్ సంతకాలు, ముద్రలు, ఎడ్జ్లు క్లియర్గా ఉండాలి. అదేవిధంగా కొన్ని నోట్లపై ఉండే ప్రింటింగ్లో మార్పులు ఉంటే వాటిని కూడా ప్రత్యేకంగా కొనేవారు ఉన్నారు. మరి ఈ నోట్లను అమ్మడానికి మీరు వెబ్సైట్లో నేరుగా రిజిస్టర్ అవ్వడమే కాకుండా వాస్తవానికి ఈ నోట్లను అంచనా వేసేందుకు కొంత పరిశీలన చేయడం కూడా అవసరం. ఇలాంటివి సేకరించే వాళ్లకు కొంతమంది ఫ్రీలాన్సర్ ట్రేడర్లు కూడా ఉన్నారు. మీకు వీటిపై మంచి నాలెడ్జ్ ఉంటే మీ దగ్గర ఉన్న నోట్లను, నాణాలను విక్రయించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అయితే మీరు ఎప్పటికప్పుడు సేఫ్గా ఉండాలి. ఎందుకంటే ఫేక్ డీళ్లు మరియు మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సరైన వెబ్సైట్ మాత్రమే ఎంచుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.